మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాంగ్రెస్ పై BRS MLC Kavitha కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ డీఎన్ఏలోనే హిందూ వ్యతిరేక ధోరణి ఉందని ఆరోపించారు. సనాతన ధర్మాన్ని అవమానించినప్పుడు ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ఎందుకు స్పందించలేదని కవిత ప్రశ్నించారు. ఇండియా కూటమిలో ఉన్న డీఎంకే నేతల వ్యాఖ్యలపై కాంగ్రెస్ వైఖరి ఏంటో రాహుల్ గాంధీ చెప్పాలన్నారు. అదేవిధంగా హిజాబ్ వివాదంపై కూడా రాహుల్ గాంధీ తన వైఖరిని వెల్లడించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అంటేనే మోసం, కుట్ర, మభ్యపెట్టడం అని కవిత దుయ్యబట్టారు. ఈ క్రమంలోనే తెలంగాణలో హామీల అమలుకు కొంత సమయం ఇస్తామని ఎమ్మెల్సీ కవిత వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.